వెయ్యి మొక్కలు పెట్టి ఉంటే ముప్పై వేలు ఆకులతోనే వచ్చేస్తాయి కానీ ఏంట ఏమంటారంటే మాకు అలవాటు ఉంది పత్తి తాత ముత్తత పత్తి పెట్టారు అరే బాబు తాత ముత్తతకి తెలివి లేదు వేరే దిక్కు లేదు కాబట్టి పత్తి వేశారు మీకు తెలివి వచ్చింది పథకాలు ఉన్నాయి కదా మీరు పెట్టుబడి ఏదైనా పెడతారు ఆరు నెలలు ఉపాధి హామీ ద్వారా మీకు వాపసు వస్తుంది మీరు ఈ ఫర్టిలైజర్ విత్తనాలు దుకాణాలకి ఏం అప్పులు పెట్టేసుకునే అవసరం లేదు అండి ఒకసారి మీటింగ్ పెట్టి అండి అందరు రైతులు వస్తారు అప్పుడు అర్థం మ్యాంగో మంచిది దాంట్లో కూడా వేసి అవన్నీ అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఎంత దానికి ఖర్చు ఎంత ఏదో కూడా మధ్య మధ్యలో మొక్కలు పెట్టండి పెట్టండి మీకు అది ఎక్కువ ఖర్చు ఏం కాదు కదా ఈ ఆఫ్రికాలో అయితే చనిపోవు అని వాళ్ళు విపరీతంగా ఇది మొలక నాటిస్తున్నారు మన దగ్గర అయితే ఓ కోతులు వస్తాయి ఈ బర్రె వచ్చి తినేస్తుంది తింటే తినని ఏముంది కాయలు అయితే వస్తాయి కదా కాయలు తింటాయా గేదెలు తినవు దాన్ని అది మనుషులే తినేది కదా సో ధైర్యంగా మీరు పెట్టండి ఏం కాదు ఓకే చలో రైట్ సో గండపారలు నేను తెప్పించాను కొంచెం సమయం ఇవ్వండి